నాగోల్లోని పవన్ సాయి హాస్పిటల్ ఎండి ఆలేటి శ్రీనివాస్ శ్రీరామనవమి సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, శ్రీరాముని జీవితం ధర్మానికి మార్గదర్శకం. అయోధ్యలో జన్మించి, అరణ్యవాసం అనుభవించి, రాక్షస సంహారం చేసి రామరాజ్యాన్ని నెలకొల్పిన భగవంతుడు శ్రీరాముడు సత్యం, న్యాయం, సేవా ధర్మాల సాక్షాత్కారమనే గుర్తుగా నిలుస్తాడు. అలాంటి రాముని జయంతిని భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం మన సంస్కృతికి గౌరవాన్ని చేకూర్చుతుంది. శ్రీరామనవమి పర్వదినాన్ని దేశమంతటా వైభవంగా నిర్వహించేందుకు ప్రజలు సిద్ధమవుతున్నారని తెలిపారు. తెలుగు ప్రజలందరికీ, ఆసుపత్రి సిబ్బందికి, శ్రేయోభిలాషులకు, ఆత్మీయ బంధువులకు ఈ పర్వదిన సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. రాముని ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
తెలంగాణ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరాముల వారి అనుగ్రహము మీ అందరిపైన ఉండాలని, మీ అందరూ కూడా సిరి సంపదలతో ఆయురారోగ్యంతో ఉండాలని ఆ దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు డాక్టర్ ఆలేటి శ్రీనివాస్ గౌడ్, మేనేజింగ్ డైరెక్టర్, పవన్ సాయి హాస్పిటల్స్, నాగోల్, హైదరాబాద్.